హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు నారికేళ్ళ దీపం పెట్టుకున్నా అండి. ఆ పరమశివుడికి పెట్టుకుంటానండి నేను అప్పుడప్పుడు. ముందు 5 వారాలు పెట్టుకున్నానండి నేను కార్తీక మాసంలో. అలా అలవాటయిందండి నాకు. ఈ సంవత్సరమే, ఎప్పుడు చేయలేదండి. ఇలా నారికేళ్ళ దీపం చక్కగా ప్లేట్ పెట్టుకొని, అందులో బియ్యం పోసుకొని, పైన ఆకు పెట్టుకొని, ఆకుకి చక్కగా పసుపు, కుంకుమ వేసి, ఇలా నెయ్యి వేసుకోవాలండి. కొబ్బరికాయ కొట్టి ఒక చెక్కలో బెల్లం వేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఇలా మాత్రం నెయ్యి పోసుకొని మంచిగా 3 ఒత్తులేయండి. 3 ఒత్తులేసి ఎరుపు ఒత్తులేసానండి నేను. నాకు అలవాటండి నాకు. ఎరుపు ఒత్తులేసి ఇలా పచ్చకర్పూరం అంటించి చక్కగా ఆ పరమశివుడికి శివుడి నామంతో ఈ దీపాన్ని మనం వెలిగించుకోవాలండి. చక్కగా వెలిగిన తర్వాత పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసుకొని మన కోరిక చెప్పుకోవాలండి. ఫస్టు దీపాన్ని మాత్రం మంచిగా అలంకరించండి. మంచిగా అలంకరించి ధూపం, దీపం ఇచ్చి స్వామివారిని తలుచుకొని దండం పెట్టుకోండి. మంచిగా ఇలాంటి దీపం పెట్టుకోండి. ప్రతి ఇంట్లో హాయిగా ఉంటారు. Thank you.